నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
కుంతిభోజుడి దగ్గర పెరిగినటువంటి ఈ యొక్క కుంతిని, రాజకుమారిని తీసుకొచ్చి పాండురాజుకిచ్చి వివాహం చేశారు. ఆ తర్వాత పాండురాజుకి శల్యుడి చెల్లెలైనటువంటి మాద్రితో కూడా వివాహమైంది. అది యుద్ధం చేసేటప్పుడు ఆ రోజుల్లో ఏంటంటే కన్యల్ని ఓడిపోయినందుకు ఒక పారితోషికంలాగా ఓడిపోయిన రాజులు సమర్పించేవాళ్ళు. ఆ విధంగా పాండురాజుకి ఈ యొక్క మాద్రి వచ్చింది. ఈ మాద్రిని, కుంతిని వివాహం చేసుకున్నటువంటి పాండురాజు చాలా సుఖంగా సంతోషంగా వాళ్ళతో గడుపుతూ ఉన్నాడు. కాలం గడుస్తూ ఉంది. గాంధారి గర్భవతి అయింది. గాంధారి చాలా సంతోషించింది. ఎందుకంటే ఈ యొక్క వంశానికి నాకు పుట్టేవాడే ముందు పుడతాడు కాబట్టి, వాడే జ్యేష్ఠ కుమారుడు కాబట్టి, వాడే ఈ యొక్క హస్తినాపుర సామ్రాజ్యానికి రాజు అవుతాడు అని గాంధారి చాలా సంతోషించింది. ఇక పాండురాజు ఆయన ఈ యొక్క రాజ్యాన్ని ఇదంతా కూడా పెద్దగా పట్టించుకోలేదు. చేసినన్నాళ్ళు చేశాడు. ఇప్పుడు ఇద్దరు భార్యలతో అతను చాలా సంతోషంగా వనాల్లో అక్కడ ఇక్కడ పుణ్యక్షేత్రాల్లో విహరిస్తూ ఉన్నాడు సంతోషంగా. అలా విహరించేటప్పుడు పాండురాజు ఒక పొరపాటు చేశాడు. కిందముని అనేటటువంటి ఒక మునికి అతని భార్యతో ఒక జింకల్లాగా మారి వాళ్ళు ఆ యొక్క సురత భోగాన్ని అనుభవిస్తుంటే ఆయన పేరు కిందముని. ఆయన తన భార్యని జింకగా మార్చి తాను మగ జింకగా మారి సురత భోగాలు అనుభవిస్తుంటే ఈ పాండురాజు పొరపాటున వాళ్ళకి బాణం వేసి కొట్టాడు. అవి మృగాలే అనుకున్నాడు ఆయన. కానీ బాణం తగలగానే ఆయన మహర్షి రూపాన్ని ధరించాడు. ఓరి నీచుడా, మేమిలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ఎలా చంపబుద్దయింది నీకు? మృగం కనిపించగానే బాణం వేసేయటమేనా? కావాలనే చేశావు నువ్వు. మమ్మల్ని ఈ విధంగా చంపటం న్యాయమా నీకు? ఎంత నీచులైనా సరే ఇలాంటి పనులు చెయ్యరు కదా. సురతభోగాన్ని అనుభవించే వాళ్ళని, అవి ఎలాంటి జంతువులైనా జీవులైనా నువ్వు వాటిని చంపకూడదు కదా ఆ పరిస్థితుల్లో నువ్వు ఇంత గొప్ప పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నవాడే, నువ్వెలా మా మీద బాణాలు వేశావు అని చనిపోతూ చనిపోతూ కొన ఊపిరిలో ఉన్నప్పుడు పాండురాజుకి ఆయన ఒక శాపం పెట్టి చనిపోయాడు. ఆ శాపం ఏంటంటే, నువ్వు స్త్రీతో సమాగమం చేసేటప్పుడు, సమాగమానికి సిద్ధమైనప్పుడు నువ్వు నీ ప్రాణాలు పోతాయని శపించాడు. ఇక దాంతో పాండురాజుకి ఇక దానికి విమోచనం కూడా లేదు, ఆయన శాపం పెట్టి చనిపోయాడు. పాండురాజు చాలా బాధపడ్డాడు. అయ్యో, ఇదేంటి ఇంత పెద్ద పొరపాటు జరిగిపోయింది, సౌందర్య రాసులైనటువంటి చక్కటి ఇద్దరు భార్యల్ని ఉంచుకొని నేను ఇలాంటి యొక్క శాపాన్ని నేను గురయ్యాను అంటే ఇంకా నా గతేంటి, వాళ్ళు కూడా ఏమనుకుంటారు, ఆ స్త్రీలు ఏమనుకుంటారు, నా ముఖం వాళ్ళకి ఎలా చూపించను అని ఎంతో బాధపడి చివరికి ఆ ఇద్దరు భార్యల్ని కూర్చోబెట్టి, ఇదిగో నేను ఇలా చేసినప్పుడు, అస్త్రప్రయోగం చేసినప్పుడు దానికి మహర్షులు దంపతులు చనిపోయారు, వాళ్ళు ఇలా శాపం పెట్టి చనిపోయారు, ఇక నుంచి నా నుండి ఏమీ ఆశించకండి, మనము సంతానం లేని వాళ్ళమే, ఇక మీరు హస్తినాపురానికి వెళ్ళిపోండి, మా భీష్ముల వారు, విదురుల వారు, ఇంకా మా అన్నగారు ధృతరాష్ట్రుల వారు ఏం చెబితే అది చెయ్యండి, ఇక నన్ను వదిలేయండి, నేను తపోలోకాలకి వెళ్ళిపోతాను, తపస్సు చేసుకుంటాను అని ఎంతో వైరాగ్యంతో ఆ పాండురాజు చెప్పడం జరిగింది. కుంతీదేవి అన్నది, చావైనా బ్రతుకైనా మీతోనే, హస్తినాపురానికి పోయి మేము చేసేది కూడా ఏముంది, మేము మీతోనే ఉంటాం, మమ్మల్ని మీతో ఉండటానికి అనుమతి ఇవ్వండి, మీ మధ్య మా మధ్య ప్రేమ ఉండాలే కానీ ఈ సురత భోగాలు ఇవన్నీ పెద్ద విషయాలే కాదు అసలు. మీ సహచర్యం, మీ స్నేహం, మీ సాన్నిహిత్యం మాకు చాలా అవసరం, మనమంతా కలిసి ఉందాం, కలిసి తపస్సు చేసుకుందాం అని కుంతీదేవి చెప్పినప్పుడు మాద్రి కూడా అంగీకరించింది. వాళ్ళు ముగ్గురు కూడా ఎంతో సంతోషంగా ఆ యొక్క కాలాన్ని గడుపుతూ ఉన్నారు. నేను వానప్రస్థం స్వీకరించాను, ఇంకా నేను రాజ్యం వైపు రాను అని పాండురాజు కూడా హస్తినాపురానికి కబురు పంపించేశాడు. వాళ్ళు చక్కగా ఆ ముగ్గురు కూడా తపోవనాల్లో ఇద్దరు భార్యలతో కూడి ఆ పాండురాజు చక్కగా ఉన్నాడు. ఆ సమయంలో కొంతమంది మహర్షులు, ఆ ప్రదేశం పేరు శతశృంగ పర్వతం, అక్కడ ఉన్నటువంటి తపస్సులు కొంతమంది పాండురాజు యొక్క జాతకాన్ని పరిశీలించి ఆయన యొక్క భవిష్యత్తుని గురించి ఆలోచించి, మహాపరాక్రమవంతులైన ఐదుగురు కొడుకులు మీకు పుడతారు అన్నట్టుగా ఉంది కదా ఈ జాతకంలో జ్యోతిష్యం ప్రకారం, మళ్ళీ మీరేమో శాపానికి గురయ్యామంటున్నారు, ఇదేమిటి అన్నట్టుగా చెప్పారు. పైగా పుత్రులు కానీ లేకపోతే మనకి ఊర్ధ్వలోకాలలో ప్రవేశమే ఉండదు, మనం చేసిన పుణ్యాలన్నీ వృధా, యజ్ఞాలు యాగాలు ఏది చేసినా వృధా అయిపోతాయి, పుత్రులు మనకి ఉండాలి అని చెప్పేవాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఇదంతా తలుచుకొని పాండురాజు చాలా విచారిస్తున్నాడు. ఈ శాపం తగలకపోతే మనకు 5 పిల్లలు పుట్టేవాళ్ళంట, వాళ్ళు చాలా గొప్పవాళ్ళంట, పైగా పిల్లలు లేకపోతే, పుత్రులు లేకపోతే మన బ్రతుకులేంటి, మనం చేసిన పుణ్యాలు కూడా మనతో రావు, మనకి ఊర్ధ్వలోకాల్లో పుణ్యలోకాల్లో ప్రవేశమే ఉండదు అని పాండురాజు బాధపడుతూ ఉంటే ఒకసారి కుంతీదేవి ఆయన్ని ఓదార్చుతూ తన దగ్గర ఉన్నటువంటి ఒక రహస్యమైన విషయం చెప్పింది. అదేంటంటే, స్వామి, నేను మా పెంపుడు తండ్రి కుంతి భోజుల వారి దగ్గర ఉన్నప్పుడు అక్కడికి దూర్వాస మహర్షి వచ్చారు. వారు నా యొక్క సేవల్ని మెచ్చుకొని నేను ఎంతో అంకిత భావంతో వాళ్ళతో సేవలు చేసినప్పుడు వారు చాలా కోపిష్టి, కొంచెం దానికే కోపించి ఏదో శాపాలు పెట్టేస్తారు. అలాంటి దూర్వాస మహర్షి నా పట్ల ప్రసన్నులయ్యి నా యొక్క సేవాభావానికి ఎంతో సంతోషించి నాకు ఒక వరాన్ని ఇచ్చారు. ఆ వరం ఏమిటంటే, నేను ఏ దేవతామూర్తిని తలుచుకొని ప్రార్థించి వారి యొక్క ఆగమనాన్ని ఆవాహన చేసి వారి నుంచి కానీ నేను పుత్రభిక్షను అడిగితే, లేదా వారే స్వయముగా నాకు పుత్రభిక్షను పెడతారు. ఇది ఒకవేళ ధర్మమైతే మనం ఆచరిద్దాం, ఇది అధర్మమైతే మనం ఆచరించవద్దు. ఒకవేళ ఈ విధంగా పుత్రుల్ని పుట్టించటం ధర్మమే, ధర్మసమ్మతమే, శాస్త్రసమ్మతమే అయితే మనం ఈ విధంగా సంతానవంతులం అవుదాం అని ఆ కుంతీదేవి చెప్పినప్పుడు పాండురాజు ఎంతో సంతోషించాడు. ఓహో, ఇలా ఒక మంత్రం ఉందా నీ దగ్గర, ఇన్నాళ్ళు చెప్పలేదేమిటి? దూర్వాస మహర్షి అంతటి వాడు ఇచ్చిన మంత్రం వృధా అవుతుందా అని, నువ్వు చక్కటి కుమారుణ్ణి కను, యమధర్మరాజుని ప్రార్థించు, ఆయన కాలాన్ని శాసించేటటువంటి వాడు, యముడు, ప్రాణుల యొక్క జీవితాల్ని శాసించేవాడు, పరమధార్మికుడు, ధర్మదేవత, ధర్మానికి అధిష్టాన దేవత అయినటువంటి యమధర్మరాజుని నువ్వు ప్రార్థించి ఆవాహన చేసి ఆయన అంశతో నువ్వు ఒక గొప్ప పుత్రుణ్ణి కను అని చెప్పి ఆదేశించాడు. కుంతీదేవి ఆ యొక్క యమధర్మరాజుని దూర్వాసుడు తనకి నేర్పించిన మంత్రాన్ని ప్రయోగించి ఆ మంత్రంలో యమధర్మరాజుని కూడా కలిపి ప్రయోగించేసరికి యమధర్మరాజు ప్రత్యక్షమయ్యాడు. యమధర్మరాజు ప్రత్యక్షమయ్యి, కుంతి, నువ్వు ఎందుకు ప్రార్థించావో నాకు తెలుసు, ఇదంతా జరగాల్సి ఉంది కాబట్టే జరుగుతూ ఉంది అని ఆయన యొక్క వరం వల్ల కుంతీదేవి గర్భవతి అయింది. ఒక మంచి ముహూర్తంలో సూర్యుడు తులారాశిలో ఉన్నప్పుడు, జ్యేష్ఠ నక్షత్రము ఉన్నప్పుడు, శుక్లపక్ష పంచమి నాడు ఒక అభిజిత్ ముహూర్తంలో ఒక పిల్లాణ్ణి ప్రసవించింది. అంటే ఇవన్నీ ఎందుకు చెబుతున్నామంటే ఆనాటికే జ్యోతిష్శాస్త్రము, గ్రహాలకు సంబంధించిన వివరాలు ఇవన్నీ కూడా మనుష్యులకి అందుబాటులో ఉన్నాయి. సూర్యుడు తులారాశిలో ఉన్నాడు, జ్యేష్ఠ నక్షత్రం, అభిజిత్ లగ్నం, శుక్లపక్ష పంచమి. ఆనాడు పుట్టినటువంటి పిల్లవాడు యుధిష్ఠిరుడిగా, ధర్మరాజుగా తర్వాత విఖ్యాతిగాంచాడు. mahabharata కథకి కథానాయకుడు ధర్మరాజే. మిగతా వాళ్ళంతా ఆయనకి సహకరించేవాళ్ళు, కృష్ణుడితో సహా. ఆ మహారాజు ధర్మరాజు యొక్క గొప్పతనం ఏంటో మనం రాబోయే కాలంలో మనం చెప్పుకుంటాం. ఆయన ఎందుకు అంత గొప్పవాడు కాబట్టి ఆయన పుట్టిన నక్షత్రము, రాశి ఇవన్నీ కూడా చాలా గొప్పవి. ఈ యొక్క కుంతికి ఒక బాలకుడు జన్మించాడు అని చెప్పి తెలిసి ఆ యొక్క గాంధారి అసూయతో, ద్వేషంతో రగిలిపోయింది. ఈమెకు గర్భం వచ్చి 2 సంవత్సరాలైంది గాంధారికి, అయినా ప్రసవం కాలేదు. కానీ ధర్మరాజుకి జన్మనిచ్చేసింది కుంతీదేవి. అంటే కురువంశానికి జ్యేష్ఠరాజు పుట్టాడు కుంతీదేవికి. అది భరించలేకపోయింది గాంధారి. మనకి కూడా చాలా విచిత్రం అనిపిస్తుంది. ఈ సమయం వస్తే వరాలిచ్చేవాళ్ళు, శాపాలిచ్చేవాళ్ళు, దేవతా సమానమైనటువంటి వాళ్ళు, ఎంతో గొప్ప త్యాగాలు చేయగలిగేవాళ్ళు. భర్త అంధుడని కళ్ళ గంతలు కట్టుకొని అలాగే జీవితం గడుపుతుందంటే ఆమె సామాన్యురాలు కాదు. అలాంటి వాళ్ళు కూడా ఈ యొక్క ద్వేషము, అసూయానికి గురి కావటం ఏమిటి అనేది మనకి ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇవన్నీ స్వాభావికంగా ప్రకృతి పరంగా అసలు మనుషులకి వస్తాయేమో అనిపిస్తుంది. ఆమె తన గర్భాన్ని చూసుకొని గట్టిగా ఏదో ఒక చేతిలో ఏదో ఒక ఆయుధం లాంటిది పట్టుకొని, పరిఘ లాంటిది పట్టుకొని గట్టిగా తన గర్భాన్ని కొట్టుకుంది.
ఒక విచిత్రమైనటువంటి పిండం బయటపడింది. వేదవ్యాసుడికి ఏదో అనిపించేసింది, ఏమిటిది ఇలా జరిగిందని చెప్పేసి వెంటనే ప్రత్యక్షమయ్యాడు. ఏమ్మా, ఏంటి నువ్వు చేసిన పని? అయ్యా, 2 సంవత్సరాలైంది నేను గర్భం దాల్చి, ఎప్పుడైతే నాకు ప్రసవం కాలేదో ఇబ్బంది అనిపించింది, అందుకే కొట్టేశాను అని. సరే, ఆ పిండాన్ని తీసుకొని వేదవ్యాసుడు ఆ యొక్క కుండల్ని తెప్పించి వాటిని నేతితో నింపి ఇంకా కొన్ని ఔషధాలతో నింపి ఈ విచిత్రమైన పిండం దాన్ని, అది ముక్కలు ముక్కలుగా తయారైంది, దాన్ని తీసుకొచ్చి ఒక్కొక్క ముక్కని ఒక్కొక్క కుండలో పెట్టారు. ఒక 2 సంవత్సరాల వరకు దీని జోలికి పోకండి, ఈ కుండల్ని సంరక్షిస్తూ ఉండండి అని చెప్పి వెళ్ళిపోయాడు ఆయన. ఈ దాసీలు ఉన్నారు కదా మహారాణి దగ్గర, వాళ్ళు అలాగే చేశారు. 2 సంవత్సరాలు గడిచింది. అందులోంచి ముందు వచ్చినవాడు దుర్యోధనుడు. అలాగే ఆ తర్వాత అందరూ ఆవిర్భవించారు. ఒక చెల్లెలు దుస్సల కూడా వీళ్ళకి ఉంది, ఆమె కూడా ఆవిర్భవించింది. గాంధారి కోరిక మేరకు వ్యాసుడే ఆ ఏర్పాటు చేశాడు, ఒక అమ్మాయి కూడా ఉండాలంటే. ఈ 100 మంది ఆవిర్భవించేటప్పుడు దుర్యోధనుడు ఏ క్షణంలో ఆవిర్భవించాడో దుర్యోధనుడు, ఆ క్షణంలోనే అక్కడ కుంతీదేవికి వాయుదేవుడి యొక్క అంశతో భీముడు జన్మించాడు. పుడుతూనే చాలా బలంగా ఉన్నాడు, చాలా గొప్పగా ఉన్నాడు. ఈ యొక్క దుర్యోధనుడు ఆ భీముడు ఒకేసారి జన్మించటం జరిగింది. ఆ తర్వాత దుర్యోధనుడు తమ్ముళ్ళు వాళ్ళంతా జన్మించారు. ఈ విధంగా కథ ముందుకు వెళుతూ ఉంది. ఈ భీష్ముల వారు విదురుడికి కూడా వివాహం చేశారు. ఒక మహారాజు దగ్గర ఒక మంచి దంపతులకి పుట్టినటువంటి దాసిగా ఉన్నటువంటి ఒక అమ్మాయిని తీసుకొచ్చి విదురుడికిచ్చి పెళ్లి చేశారు. విదురుడు కూడా సంతానాన్ని కంటున్నారు, వాళ్ళిద్దరూ కూడా సంతానాన్ని కంటున్నారు దంపతులు. అంతా సంతోషంగా ఉన్నారు. ఆ తరువాత ఇంద్రుడి యొక్క అంశతో అర్జునుడు ఆవిర్భవించాడు. తర్వాత మాద్రి ఎంతగానో భర్తతో చెప్పింది, నాకు సంతాన భాగ్యం లేదు కదా అని. అప్పుడు ఈ యొక్క పాండురాజు కుంతీదేవిని అడిగాడు, నీ సహపత్ని అయినటువంటి మాద్రికి కూడా ఆ మంత్రమేదో చెప్పరాదు, ఆమె కూడా సంతానవతి అవుతుంది కదా అన్నాడు. భర్త మాటను శిరసావహించి ఆ యొక్క కుంతీదేవి మాద్రికి కూడా ఆ యొక్క మంత్రోపదేశం చేసింది. ఈ మంత్రాన్ని చదువు, నీకు ఇష్టమైన దేవతను ప్రార్థించు, వాళ్ళు ప్రత్యక్షమై నీకు వరాన్నిస్తారు, సంతానాన్ని కలిగిస్తారు అని చెప్పింది. మాద్రి అశ్వనీ కుమారుల్ని ప్రార్థించింది. వాళ్ళు ఇద్దరు అశ్వనీ కుమారులు, వాళ్ళు ప్రత్యక్షమయ్యారు. ప్రత్యక్షమై మాద్రికి సంతానవతిని చేశారు. ఒకేసారి ఇద్దరు జన్మించారు. అశ్వనీ కుమారుల వల్ల వాళ్ళకి నకులుడు, సహదేవుడు అని పేరు పెట్టారు. ఐదుగురు పిల్లలతో ఈ యొక్క పాండురాజు, కుంతి, మాద్రి చాలా సంతోషంగా గడుపుతూ ఉన్నారు. ఆ యొక్క శతశృంగ పర్వత శ్రేణుల్లో వాళ్ళు ఎంతో ఆనందంగా గడుపుతూ ఉన్నారు. ఈ పిల్లలు దినదిన ప్రవర్ధమాన శుక్లపక్ష చంద్రునిలాగా ఒకరిని మించి ఒకరు చాలా చక్కగా ఎదుగుతున్నారు. అన్ని యొక్క శాస్త్రాలు అభ్యసిస్తున్నారు, వేదాలు అభ్యసిస్తున్నారు, యుద్ధ కౌశలం నేర్చుకుంటున్నారు. క్షత్రియ పిల్ల బాలకులు కదా. అందుకని ఇక్కడ హస్తినాపురంలో, రాణివాసంలో, అంతఃపురంలో ఈ 100 మంది పిల్లలు, ఆ అమ్మాయి దుస్సల, వీళ్ళందరూ కూడా పెరుగుతూ ఉన్నారు. చాలా భీష్ముడు వీళ్ళందరినీ చూసి చాలా సంతోషిస్తున్నాడు. ఆహా, ఏమి నా భాగ్యము, ఇంతమందిని చూస్తున్నాను నేను రాజకుమారుల్ని. ఆ వ్యాసుడి యొక్క అనుగ్రహం వల్ల ఇంతమంది తయారయ్యారు, ఇంతమంది యోధానుయోధులు నా యొక్క రాజ్యంలో రాజపుత్రులుగా ఉండటం ఎంత సంతోషం అని భీష్ముడు పొంగిపోతూ ఉన్నాడు. విదురుడు ఎంతో సంతోషిస్తున్నాడు. ధృతరాష్ట్రుడి సంతోషానికి అంతే లేదు. చిన్న అసంతృప్తి. ధర్మరాజు దుర్యోధనుడి కన్నా కాస్త పెద్దవాడు, రాజ్యానికి అతడే అర్హుడు అనేటటువంటి ఒక చిన్న అసంతృప్తి తప్ప ధృతరాష్ట్రుడికి గాంధారికి కూడా ఏ అసంతృప్తి లేదు. 100 మంది ఎదుగుతున్నారు, అక్కడ 5గురు పెరుగుతూ ఉన్నారు. ఎంతో చక్కగా ఈ యొక్క కథ ముందుకు వెళుతూ ఉంది. మన భీష్ముల వారు సంతోషిస్తున్నారు. ఇది ఇలా ఉండగా పాండురాజుకి మృత్యువు సంప్రాప్తించింది. అది ఎలా జరిగిందో మనం మున్ముందు చెప్పుకుందాం.
ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.